నమస్తే, DRB news కు స్వాగతం. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ రిజర్వేషన్ల అమలుకు మోకాలు అడ్డుతున్న బిజెపి మొండి వైఖరి నశించాలని జరుగుతున్న రాష్ట్రవ్యాప్త బంద్లో భాగంగా భద్రాచలం బస్టాండ్ వద్ద సిపిఎం నాయకులు, కార్యకర్తలు తెల్లవారుజాము 3 గంటల నుండి బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్, మండల కార్యదర్శి గడ్డం స్వామి మరియు కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని నాయకత్వం వహించారు.
జరిగే రాష్ట్ర బంద్ను, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని జరిగే రాష్ట్ర బంద్ను బీజేపీ ద్వంద్వ వైఖరి నశించాలి. బీజేపీ ద్వంద్వ వైఖరి నశించాలి. బీజేపీ ద్వంద్వ వైఖరి. అఖిల పక్షాన్ని తీసుకెళ్లాలి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం. అఖిల పక్షాన్ని తీసుకెళ్లాలి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
బంద్ని, బీసీలకి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కావాలని జరిగే రాష్ట్ర బంద్ని, రాష్ట్ర బంద్ని, బీసీ రిజర్వేషన్లో బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీ రిజర్వేషన్ అంశంపై బీజేపీ ద్వంద్వ వైఖరి, బీజేపీ ద్వంద్వ వైఖరి, బీజేపీ ఆడుతున్న దొంగ నాటకం, బీజేపీ ఆడుతున్న దొంగ నాటకం, బీజేపీ ఆడుతున్న దొంగ నాటకం, బీజేపీ ఆడుతున్న దొంగ నాటకం. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోసం జరుగుతున్న రాష్ట్ర బంద్ని, బీసీలకు 42% రిజర్వేషన్ కోసం జరుగుతున్న రాష్ట్ర బంద్ని బీసీల 42% కోసం జరుగుతున్న రాష్ట్ర బంద్ని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.